కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం అండి. ఆ దేవుని స్వరూపమై ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఇదిగో ఈ యుగ సంబంధమైన దేవత అనగా అపవాది సాతాను వారి మనోనేత్రములకు గుడ్డితనం కలగజేసింది. అదండి వాక్యం ద్వారా దేవుడు నేనే నిన్ను పుట్టించాను అంటే నమ్మటం లేదు మనిషి. నా కోసం నువ్వు బ్రతకాలి అని ఎన్ని విషయాలు చెప్పినా నమ్మటం లేదు మనిషి. కారణం, ఈ యుగ సంబంధమైన దేవత వల్ల మనోనేత్రాలకు ఏం కలగజేసిందంట? గుడ్డితనం. మనోనేత్రాలు అంటే అర్థం ఏంటి? బాగా వినాలి. అపవాది ఏ నేత్రాలను పొడిచింది అంటే బాహ్య నేత్రాలు బాగానే ఉన్నాయి, ఈ కళ్ళు బాగానే ఉన్నాయి, ఈ కళ్ళు బాగానే ఉంచింది, మనోనేత్రాలు పొడిచేసింది. మనోనేత్రాలు అంటే మనస్సుకు కొంచెం ఆలోచన ఉంటుంది. ఉదాహరణ, పరలోకమందున్న మా తండ్రి అనగానే నీ మనసు పరలోకాన్ని చూస్తుంది అనుకోండి, అది మనోనేత్రం అంటే. కానీ ఈ మనోనేత్రాలను అపవాది ఏం చేసిందంట? పొడి చేసింది. ఆ వాక్యాన్ని హృదయాలలోనికి వెళ్ళనివ్వటం లేదు అపవాది. కాబట్టి ఈరోజు చాలామంది వాక్యం వింటారు, జస్ట్ చెవులతో వింటారు అంతే. వాళ్ళ హృదయం మాత్రం వాక్యం మీద ఉండదు, దేవుడు మాటల మీద ఉండదు, దేవుడు పని మీద ఉండదు. వాళ్ళ మనసు అంతా దేని మీద ఉంటుంది, జస్ట్ చెవులు మాత్రం ఇక్కడ పెడతారు. అలాంటి వాళ్ళ మనోనేత్రాలు ఎప్పటికీ వెలిగింపబడవు. వాక్యము హృదయముతో వినాలి, దేవుడి మాటను ప్రేమతో వినాలి, దేవుడు చెప్తున్న సంగతుల్లో ఉన్న ఏమంటే ఆ మధురాన్ని ఆస్వాదించాలి. అబ్బా, దేవుడు ఇంత మంచి మాట రాశాడా బైబిల్లో, దేవుడు ఇంత గొప్పగా రాశాడా బైబిల్లో, నేను పట్టుకున్న బైబిల్ ఇంత గొప్పదా, నా తండ్రి బైబిల్లో రాయించిన మాటలు ఇంత స్వచ్ఛమైనవా, ప్రపంచంలో పండితులకు సహితం తెలియని జ్ఞాన సంగతులు నా తండ్రి బైబిల్లో రాయిస్తున్నాడా, నా బైబిల్ గొప్పది, నా తండ్రి గొప్పవాడు అని ఎప్పుడైతే హృదయాన్ని తెరిచి వాక్యం వింటారో వాళ్ళ మనోనేత్రాలు వెలిగింపబడతాయి.